హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియో ద్వారా నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే కనుక, ఈ మధ్యకాలంలో ఎక్కువగా చాలామందికి మ్యారేజెస్ అనేవి లేటుగా అవుతున్నాయి. అలాగే మ్యారేజెస్ అయినా కూడా పిల్లలు కూడా చాలా లేటుగా పుడుతూ ఉంటారు. ఈ టూ టాపిక్సే ప్రపంచంలో నడుస్తున్నట్టుగా అవే ఉన్నాయి అన్నట్టుగా ఎవరి దగ్గరికి వెళ్ళి matladakandi. అంటే చాలామంది పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. వెళ్ళి ఏమని చెప్తారు? పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి అవ్వలేదు, ఏ టైంలో అవ్వాల్సింది ఆ టైంలోనే అవ్వాలి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేసుకుంటారు అంటూ ఉంటారు. వాళ్ళకి తెలియదా అండి? వాళ్ళకి కూడా తెలుసు. వాళ్ళ పేరెంట్స్కి తెలియదా? వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంతో ఆశపడుతూ సంబంధాలు అనేవి చూస్తారు. ఆడపిల్లని ఇలా అంటే అలాగే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి చేసేయలేరు కదా. తర్వాత వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ని అన్నిటినీ ఆలోచించుకుంటారు పేరెంట్స్. అన్నీ ఆలోచించుకుని చేసుకోవడానికి చాలా టైం అనేది పడుతుంది. అందుకని వెళ్ళి వాళ్ళకి మీరు ఈ పూజ చేయండి, ఆ పూజ చేయండి, అక్కడికి వెళ్ళండి, ఈ సంబంధం ఉంది, ఆ సంబంధం ఉంది అని మనము ఉచిత సలహాలు అయితే ఇవ్వద్దండి. అలాగే పిల్లలు లేని వాళ్ళకు కూడా ఒక్కసారి చెప్తే చాలండి. మీరు ఇది ట్రై చేశారా, ఇలా వెళ్ళారా అని అడిగితే చాలు. అది కూడా అడగక్కర్లేదని నా ఫీలింగు. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం అనమాట. వాళ్ళకి తెలియదా అండి? డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని, వాళ్ళ పిల్లల్ని ఎత్తుకోవాలని వాళ్ళకు ఉండదా? ఒక్కసారి మాత్రమే చెప్పండి ఎవరికైనా. వాళ్ళు నాకు తెలిసి పిల్లలు పుట్టిన వాళ్ళైనా పెళ్ళి కాని వాళ్ళైనా ఎన్నో పూజలు చేసేసి ఎన్నో వ్రతాలు చేసేసి అన్నీ చేసే ఉంటారు. మీరు చెప్పేవన్నీ వాళ్ళు ఆల్రెడీ చేసేసి ఉంటారు. ఎందుకంటే మీకన్నా వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకే బాధ్యత ఉంటుంది. మీరేమంటారో కామెంట్ చేయండి. Thank you.